ఇది సుబ్బయ్య గారి నల్లకారపొడి. నల్లకారం దోశ పోసుకుందామా ఈరోజు విత్ నెయ్యితో. ఎలా ఉంటుందో చూద్దాం. చూసేదానికి బాగుంది, స్మెల్ కూడా చాలా బాగుంది. దోశ మీద ట్రై చేద్దాం నల్లకారాన్ని. కొంచెం మన నల్లకారం లాగా లేదు ఇది, కొంచెం లైట్ కలర్లో ఉంది. కారం కూడా కొంచెం తక్కువగానే ఉంది చెప్పాలంటే. ఇప్పుడైతే ఆయిల్తో ఈక్వల్గా మనం స్ప్రెడ్ చేసేసి, ఆనియన్ దోశ అంటే ఎంతమందికి ఇష్టం ఉంటుంది? అది నల్లకారం మీద నెయ్యితో ఆనియన్ దోశ వేసుకున్నామంటే వేరే లెవెల్. పక్కన మనము పల్లీల చట్నీ కానీ ఇలా బొంబాయి చట్నీ కానీ పెట్టుకున్నామంటే కేక్ అంటే కేక. నేను పల్లీల చట్నీ కన్నా బొంబాయి చట్నీ ట్రై చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే ఏమో వీటికి అది కాంబినేషన్ అయితే అదిరిపోతుందని అనుకుంటున్నాను. ఇలా కట్ చేసి అలా మన చట్నీల్లో వేసి ఇలా నోట్లో పెట్టుకొని అమ్మ అని తినేసినామనుకోండి, వారెవ్వా! నల్ల కారపొడి అయితే అదిరిపోయింది. విత్ నెయ్యి ఆనియన్ వేరే లెవెల్లో ఉంది. ట్రై చేయండి మీరు కూడా. ఈసారి నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఈసారి మీరు వెళ్తే నల్ల కారం తెచ్చుకోండి, ఏమంటారు? ఓకేనా?